అంతట ముఖ్య జాతిగని నంతన పాయుచు. ఎవరైనా అక్కడ ఉన్నటువంటి అర్చకులు శుచి అయినటువంటి వారు ఆ భగవన్ నివేదనకు వెళ్ళేటప్పుడు తాను దూరంగా తప్పుకుని, ఇవన్నీ అప్పటి నియమపాలన, ఇందులో ఎక్కువ తక్కువలేమీ లేవు, నియమపాలన. భగవంతుడి దగ్గరికి వెళ్ళి అర్చించవలసిన వాడికి ఓ సంస్కారం అవసరం, వాడు దాన్ని పాలించేవాడు. అటువంటి సంస్కారం శుచి జరిగే చోట సంస్కార రహితులైన తాను దూరంగా ఉండాలని ఇతడు పాటించేవాడు. కానీ ఒకరి పట్ల ఒకరికి ఏ ద్వేషాదులు లేవు. ఈ దాసరును చూసి అతడు ఆనందించేవాట, అతన్ని చూసి ఇతడు ఆనందించేవారు. ఆ విధంగా నియమపాలన చేసుకుంటూ ఎవరికి వారు ఎండగాలినెంతో తడవున్ ప్రసాద వినియోగము వార్చి వసించుచున్. భగవంతునికి భోగ నివేదన అయ్యే వరకు ఉండి ఆ వచ్చిన ప్రసాదాన్ని పంచేటప్పుడు తాను కూడా అందుకుని అది తిని ఆనందంగా ఇంటికి వెళ్ళేవాడు. ఈ విధంగా వ్రతం చేస్తూ పాలన చేస్తూ ఉండగా ఇట్లు ధన దివాకీర్తి జన్నగు పరమార్తి నచ్చంబు సకల జన స్వచ్ఛంబుగా గుడి లాపరా తూపరాని కడ నిలిచి బహిరావరణ ప్రదక్షిణంబ కావించి, ఈ ఆ బహిరావరణలోనే ప్రదక్షిణ చేసి, భగవానుడికి అనేక ఆవరణలు ఉంటాయి, వారి వారి యొక్క శుచి సంస్కారములు బట్టి ఆయా ఆవరణలను ప్రదక్షిణ చేస్తారు. దేవాలయ నిర్మాణ వ్యవస్థ వేరు. ఆ వ్యవస్థను అర్థం చేసుకోకుండా మనం అనేక మాటలు ఆడుతూ ఉంటాం. అందుకే మీ ఆలయాలకు అన్ని నియమాలు ఉన్నాయి కనుక మాకేం నియమాలు లేకుండా మా వైపు వచ్చి అంటే ఇదేదో బాగుంది అని పోతూ ఉంటాం. వాళ్ళకి ఆలయం లేదు, మనకే ఆలయ వ్యవస్థ ఉంది. ప్రార్థనా మందిరాలు వేరు, దేవాలయాలు వేరు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. ప్రార్థన చేసుకోవడానికి ఎవరైనా రామభజన మందిరాలు అవన్నీ నిర్మాణం చేసుకోవచ్చు. దేవాలయ వ్యవస్థ వెనుక ఆగమ శాస్త్రం అని ఉంటుంది, దేవతా ప్రతిష్టలు ఉంటాయి, మంత్రబలాన్ని అక్కడ శాస్త్రీయంగా ఆవహింపజేయడాలు ఉంటాయి. మామూలుగా భావన కోసం పటం పెట్టుకుని నమస్కరించడం ఎవరైనా చేయవచ్చు. వాడి వాడి భావనా బలం బట్టి ఆ దైవం అనుగ్రహిస్తాడు, అది వేరే విషయం. మనం భావించినా భావించకపోయినా శాస్త్రీయంగా చేయబడ్డ ప్రతిష్టల్లో దైవం ఉండి తీరతాడు, ఇది తెలుసుకోవాలి. అంతేగాని మన ఆలయాలకు వెళ్ళి ఆ ఆవిడ భావన వాడదండి విగ్రహం నందు, నీ భావన కాదురా నాయనా, నువ్వు భావించినా భావించకపోయినా అక్కడ భగవానుడున్నాడు. ఎందుకంటే అందులో భగవంతుడి విభూతిని చూపించగలిగిన ఒక శాస్త్ర వ్యవస్థ అక్కడ ఉన్నది. అక్కడ యంత్ర వ్యవస్థ, మంత్ర వ్యవస్థ, నియమ వ్యవస్థ, ఈ మూడు ఉన్న చోట దైవం ఉంటుంది. అంతేగాని దేవత యొక్క స్వరూపం పట్లే అవగాహన లేకుండా దేవతలు, దైవము, పరమాత్మ, పరబ్రహ్మ, పరమేశ్వరుడు, ఈ శబ్దాలకు అర్థం ఏమిటి, వాటి స్వరూపం ఏమిటి, వాటి స్వభావం ఏమిటి, ఇవంతా సైన్స్. అలాగ దేవాలయ వ్యవస్థ ఉంటుంది. ఆ దేవాలయ వ్యవస్థకి ఎవడు వెళ్ళినా వెళ్ళకపోయినా దేవాలయం మనల్ని కాపాడుతుంది. అది విశేషం. అక్కడ జరగవలసినవి జరగాలి. అందుకే పూర్వం రాజులైనటువంటి వారు ప్రజలు వెళతారా వెళ్ళరా అనే దాని గురించి ఆలోచించకుండా ఆలయానికి ఏ లోటు లేకుండా ఒకవైపు పాలకులైన రాజులు చూసుకునేవారు. ఎందుకంటే భగవానుడు ఆ ఆలయంలో ఉన్న భగవానుడు అనుగ్రహిస్తే ఆ రాజ్యం క్షేమంగా ఉంటుంది కనుక రాజ్యక్షేమం దృష్టిలో పెట్టుకుని రాజు జాగ్రత్తగా చూసుకునేవాడు.
ఏ నియమం పాటిస్తే ఆలయంలో దైవశక్తి అక్కడ కేంద్రీకృతమవుతుందో దానిని అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి అర్చకాదులు యజ్ఞములు వ్యవస్థతో వాళ్ళు దాన్ని కాపాడేవారు. ఇది వారి యొక్క అవసరం. అయితే దేవాలయంలోనే దేవుడు ఉంటాడా అండి అనేది పిచ్చి ప్రశ్న. సూర్యకాంతి అంతా ఉన్నప్పటికీ కూడా ఒక భూతద్దంలోంచి వచ్చిన సూర్యకాంతి కొంతసేపు అవగానే అక్కడ వస్తువును తగలబెడుతుంది. అదే సూర్యకాంతి తగలబెట్టట్లేదే. అంటే విశ్వవ్యాపకమైన దైవశక్తిని మన తపస్సుతో అనుష్ఠానంతో కేంద్రీకృతం చేయడం వల్ల ఆ ఎనర్జీని మనం సృష్టించగలుగుతున్నాం. ఈ వ్యవస్థని భారతీయ మహర్షి ఆగమశాస్త్ర నిగమ శాస్త్రాల్లో ఆవిష్కరించాడు. అందుకే భారతీయ మతం ఇతర మతముల వంటిది కాదు అని ముందు తెలుసుకోండి. అలాగని ఇతర విశ్వాసము నేనేమీ అనడం లేదు, కానీ మన విశ్వాసాల మతంలో పుట్టలేదు, విజ్ఞానాల మతంలో పుట్టాం. అందుకే ఈ దేవాలయ వ్యవస్థ ఇంత చక్కగా చేయబడింది. ఆ పరమేశ్వరుడే మళ్ళీ రథోత్సవాల పేరుతో ఊరూరా ఊరేగుతాడు, అందరి వద్దకు వస్తాడు. మొత్తానికి ఆలయ వ్యవస్థ వెనక ఒక విజ్ఞానం ఉంది. ఏమిటా విజ్ఞానం అంటే దానికి ఒక సంవత్సరం ఉపన్యాసం చెప్పచ్చు ఆలయ వ్యవస్థ గురించి. కానీ ఇప్పుడు ఎంతవరకు తెలుసుకున్నాం? మేము చూస్తున్న ఆలయాల వెనక ఒక పెద్ద సైన్స్ ఉందన్నంత వరకు తెలుసుకున్నాం చాలు మనకి. ఏదో ఉంది మనకు తెలియంది అన్న విషయం ఒకటి తెలిస్తే చాలండి, ముందు నిరసన అనేది పోతుంది. ఆ గౌరవభావం కలగాలి మనకు. కనీసం మనకు తెలియనంత విజ్ఞానం ఉంది అని ఆలయాలకు నమస్కారం చేసుకోవాలి.